అందరికీ నమస్కారం. ఈరోజు ఒకటో తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై నాలుగున ఈరోజు వరంగల్ మార్కెట్కి అయితే నేను లైవ్లో లేదండి. ఈరోజు ఖమ్మం సర్కిల్లో ఉన్నాను. సో ఈరోజు మీకు Warangal market chamber of commerce నుంచి నోటీస్ బోర్డు అంటే మార్కెట్ సంబంధించిన ధరలు ఈరోజు జెండా పాటలు ఎట్లా అయినాయి అనేది రిలీజ్ అవుతుంది. దాన్ని బేస్ చేసుకొని అయితే మీకు ఈరోజు వీడియో అయితే చేస్తున్నాను. సో ప్రతిదీ కూడా నోటి నోటీస్ బోర్డులో రేట్లు ఈరోజు ప్రతి క్వాలిటీకి ఎంత అయింది, హైయెస్ట్ ధర అనేది చూపి జెండా పాట అనేది రాసి పెడతారు. దాని యొక్క మీకు అదేవిధంగా రైతులు ఫోన్ చేసి కొన్ని క్వాలిటీలకు అసలు కొనుగోలు కూడా కాలేదు, అవి ప్రతిదీ కూడా తెలియజేస్తాను. సో కనుక్కున్నప్పుడు చెప్పిన సమాచారం అండి. సో ఈరోజు లైవ్ మార్కెట్ అయితే కాదు, జస్ట్ అప్డేట్ మాత్రమే తెలియజేస్తున్నాను మీకు, రైతులు గమనించాలి. ఈరోజు వరంగల్ మార్కెట్లో ముందుగా తేజ మిర్చి ఈరోజు పదిహేడు వేల నుంచి ఇరవై ఒక వెయ్యి రెండు వందల రూపాయలు బెస్ట్ డిలక్స్ క్వాలిటీ అని చెప్పొచ్చు. ఈరోజు కొనుగోలు చేయడం జరిగింది. కొనుగోలు మాత్రం రెగ్యులర్ మీరు మార్కెట్లో చూసినట్లయితే పద్నాలుగు నుంచి పదహారు పదిహేడు వేల లోపు అయితే ఎక్కువగా కొనుగోలైనాయి ప్రతిరోజు. బెస్ట్ డిలక్స్ క్వాలిటీ ఉన్న వాటికి మాత్రమే పదిహేడు వేల పైన మార్కెట్లో కొనుగోలు అవుతున్నాయి. సో ఈరోజు కూడా ఆ విధంగానే కొనుగోలు చేయడం జరిగింది. అదేవిధంగా three four one quality best super quality ఉన్న వాటికి జెండాపాట క్వాలిటీ అంటే బెస్ట్ క్వాలిటీ అన్నట్టు ఆ క్వాలిటీ ఉన్న వాటికి మాత్రమే పదిహేడు వేల నుంచి పంతొమ్మిది వేల మూడు వందల రూపాయలు ఈరోజు జెండాపాట చేసి ఈ లోపున బెస్ట్ క్వాలిటీ ఉన్న వాటికి కొనుగోలైనాయి. ఎక్కువగా మాత్రం కొనుగోలు పదమూడు వేల నుంచి పద్నాలుగు వేలు, పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు ఈ లోపున అయితే త్రీ ఫోర్ వన్ క్వాలిటీ కొనుగోలైన ఈరోజు మార్కెట్లో. డబుల్ హెచ్ వన్ డాట్ రకం మిర్చి కూడా జెండాపాట బెస్ట్ సూపర్ డీలక్స్ క్వాలిటీ ఉన్న వాటికి మాత్రమే పదిహేడు వేల నుంచి పంతొమ్మిది వేల ఐదు వందల రూపాయలు ఈ లోపున కొనుగోలు అవుతున్నాయి. మిగతా క్వాలిటీస్ చూసినట్లయితే మార్కెట్లో మంచి క్వాలిటీ ఉన్నా కూడా పద్నాలుగు, పదిహేను, పదహారు, పదహారు వేల ఐదు వందలు ఈ లోపున మార్కెట్లో కొనుగోలు అవుతున్నాయి. ఎక్కువగా మాత్రం పద్నాలుగు వేల ఐదు వందల నుంచి పదిహేను వేలు ఈ లోపున కొనుగోలు అవుతున్నాయని భూపాలపల్లికి సంబంధించిన రైతులు కూడా ఫోన్ చేసి చెప్పడం జరిగింది ఈరోజు. దీపికా రకం మిర్చి చూసినట్లయితే దీపికా లావులు ఇవన్నీ కూడా పదమూడు పద్నాలుగు, పదమూడు పద్నాలుగు, వన్ డాట్ కానీ దీపికా కానీ త్రీ ఫోర్ వన్ కానీ ఇవన్నీ కూడా పదమూడు పద్నాలుగు పదిహేను దీనికి మించి అయితే కొనుగోలు లేవని రైతులు చెప్తున్నారు. Best super quality dry quality ఉన్న వాటికి మాత్రమే జెండా ప్రైజు ఏదో ఒక లాటుకు మాత్రమే జెండా ప్రైజ్ అవుతున్నాయి. మిగతా అన్నీ కూడా లో లో క్వాలిటీ కిందనే కొనుగోలు అవుతున్నాయని చెప్తున్నారు. మీడియం క్వాలిటీ కిందనే కొనుగోలు అవుతున్నాయని చెప్పడం జరుగుతుంది. సో అయితే ఈరోజు హైయెస్ట్ పంతొమ్మిది వేలు ఈ లావు రకాలకు కానీ ఈ నెంబర్ ఫైవ్ ఇవన్నీ కూడా జెండాపాట అయినా కూడా కొనుగోలు మాత్రం పదమూడు పద్నాలుగు, పద్నాలుగు వేల ఐదు వందలు, పదిహేను వేలు ఈ లోపున మాత్రమే కొనుగోలు అవుతున్నాయని చెప్పడం జరిగింది. సో హైయెస్ట్ ధర అయితే జెండాపాట అయితే అవుతుంది కానీ వంద లాట్లో వంద లాట్లు చూసుకున్నట్లయితే దాంట్లో పది పదిహేను మందికి మాత్రమే జెండా ప్రైజ్ వస్తుంది. మిగతా వాటికి మొత్తం కూడా పద్నాలుగు పదిహేను పదహారు ఈ లోపున కొనుగోలు అవుతున్నాయని రైతులు చెప్తూ ఉన్నారు.
ఈరోజు డబల్ ఫైవ్ త్రీ వన్ కూడా పన్నెండు వేల నుంచి పదమూడు వేల ఐదు వందలు ఈ లోపున జెండా పాట చేసి కొనుగోలు చేయడం జరిగింది. కొనుగోలు మాత్రం పదివేల నుంచి పన్నెండు వేలు కూడా కొనుగోలు అయినాయి ఈరోజు. ఆ పత్తి కాటన్ రేట్ చూసినట్లయితే పత్తి జెండా ధర ఈరోజు పత్తి క్వాలిటీ ఉన్న వాటికి ఇరవై ఏడు వేల రెండు వందల ముప్పై రూపాయలకు ఈరోజు పత్తి కొనుగోలు చేయడం జరిగింది. డెబ్బై రెండు వందల ముప్పై రూపాయలు హైయెస్ట్ అని చెప్పొచ్చు ఈరోజు పత్తి కొనుగోలు మాత్రం ఆరు వేల నుండి అరవై ఐదు వందలు ఏడు వేల లోపు అయితే మార్కెట్లో కొనుగోలు చేయడం జరిగింది. మక్కలు వచ్చేసి ఇరవై మూడు వందల పదిహేను రూపాయలు ఈరోజు జెండాపాట వరంగల్ మార్కెట్లో ఈ లోపున కొనుగోలు అయిన ఈరోజు. సూకా పల్లికాయ వచ్చేసి నాలుగు వేల నుంచి మొదలు పెడితే ఆరు వేలు ఆరు వేల తొమ్మిది వందల రూపాయలు ఈరోజు బెస్ట్ అని చెప్పొచ్చు. పచ్చి పల్లికాయ ధర మార్కెట్లో నాలుగు వేల నుండి నలభై ఎనిమిది వందల రూపాయలు ఈ లోపున మార్కెట్లో కొనుగోలు చేయడం జరిగింది. సో మార్కెట్లో కొన్ని క్వాలిటీలకు మాత్రమే జెండా పాటలు అవుతున్నాయి. మిగతా క్వాలిటీస్ అన్నీ కూడా కొనుగోలు మాత్రం తక్కువగానే ఉంది, రైతులు గమనించాలి. లావు రకాలకు ఏవి కూడా డబల్ త్రీ ఫోర్ లావులు కానీ ఏవి కూడా పదమూడు పద్నాలుగు పదిహేను వేలు ఈ లోపున కొనుగోలు అవుతున్నాయి. సో సూపర్ డిలక్స్ క్వాలిటీ ఉన్న వాటికి మాత్రమే బెస్ట్ క్వాలిటీ మాత్రమే జెండా ప్రైస్ అయితే దక్కుతుంది. పదిహేడు నుంచి పంతొమ్మిది వేల లోపు కొనుగోలు అవుతున్నాయి. మిగతా క్వాలిటీస్ అన్నీ కూడా చాలామంది రైతుల బెస్ట్ క్వాలిటీ ఉన్నా కూడా పదమూడు పద్నాలుగు పదిహేను వేలు ఈ లోపునే కొనుగోలు అవుతున్నాయి. మొత్తానికి రేట్ అయితే తక్కువ ఉందని చెప్పొచ్చు. అదేవిధంగా టమాటో మిర్చికి అసలు డిమాండే లేదని చెప్పొచ్చు. జెండా పాట అవుతున్నాయి కానీ కొనుగోలు అయితే కావట్లేదు. అసలు సీడ్ రకాలు కూడా ఎవరు కొనేటట్టు కూడా లేదు. కర్నూలు నుంచి వచ్చిన రైతులు మూడు నాలుగు రోజుల నుంచి మార్కెట్లోనే ఉన్నారు. అయినా వాళ్ళు ఇప్పటివరకు పదివేలు పదిహేను వేలు కూడా అడగట్లేరని చెప్పొచ్చు. మొత్తానికి అసలు లోకల్ వెరైటీ రావడం వలన సీడ్ రకాలకు డిమాండ్ పూర్తిగా తగ్గిపోయి ఈ రెండు మూడు రోజుల నుంచి రైతులు అయితే చాలా ఇబ్బంది పడుతున్నారు. మార్కెట్లోనే రేట్ లేకపోవడం చాలా ఇబ్బంది పడుతున్నారు. సో దీని గురించి ఇప్పటి నుంచి ఆ వీడియోలో అయితే టమాటో మిర్చి ధరలు అయితే అసలు నేను లైవ్లో ప్రతిరోజు వెళ్ళినా కూడా చెప్పాలని అనుకుంటున్నాను. ఎందుకంటే చెప్పడం వల్ల చాలామంది రైతులు కూడా అది సాగు చేయడం, దేశీ రకాలు సాగు చేసుకోవడం ఇబ్బంది పడడం, దాన్ని పండించడం సరిగా అది పండకపోవడం, పండిన పంటకు మళ్ళీ గిట్టుబాటు ధర లేకపోవడం, ఇటువంటి ఇబ్బంది జరుగుతుంది. కాబట్టి అన్ని మార్కెట్లో రే అన్ని మార్కెట్లో కొనుగోలయ్యే వాటిని ధరలు మాత్రమే చెప్తాను. ఒక మార్కెట్లో మాత్రమే కొనుగోలయ్యే వాటిని అయితే ఇప్పటి నుంచి చెప్పను. ఏదైనా వెరైటీ అన్ని మార్కెట్లో మంచి డిమాండ్ గిరాకీ ఉన్న వాటికి వాటికి మాత్రమే ధరలు అయితే చెప్తాను. సో ఏదో ఒక వెరైటీ దేశీ రకాలకైతే ఇప్పటి నుంచి అయితే వీడియోలో అయితే చెప్పాలని అనుకుంటున్నాను. ఎందుకంటే చాలామంది రైతులు కూడా అంటున్నారు, అన్న మీరు ఒకటే మార్కెట్లో బేస్లో అమ్ముడయ్యే మార్కెట్ని అక్కడ మాత్రమే కొనుగోలు చేసే మార్కెట్లో ఉండే ధరల గురించి చెప్పకండి అన్న, దానివల్ల రైతులు కూడా చాలామంది ఇబ్బంది పడే అవకాశం ఉంది. అవి సాగు చేయడం వలన రైతులు ఇబ్బంది పడే అవకాశం ఉందని చెప్తూ ఉన్నారు కాబట్టి, ఆల్రెడీ ఇబ్బంది పడుతున్నారు కాబట్టి ఇప్పటి నుంచి అయితే చాలామంది రైతులకు మనకు ఎంతో సలహా సూచన అయితే ఇవ్వడం జరిగింది. ఈ టమాటో మిర్చి సంబంధించింది టాపిక్ అయితే ఈ రోజు నుంచి మన వీడియోలో అయితే మన ఛానల్ అయితే రాదు. ఎందుకంటే లాస్ట్ ఇయర్ పోయిన సంవత్సరం వీడియోలో రేటున్న వీడియోలను చూసి కూడా చాలామంది రైతులు కూడా సాగు చేశారు. సో ఇటువంటి పద్ధతిని మానుకోవాలి. ఎందుకంటే మీరు సాగు చేసే ముందు ఖచ్చితంగా మన నెంబర్ కూడా ఇస్తున్నాం కాబట్టి ఫోన్ చేసి మీరు సలహా సూచనలు తీసుకొని రైతులు చాలామంది రైతుల నెంబర్ కూడా ఇస్తున్నాను కాబట్టి వాళ్ళను సమాచారం తెలుసుకొని మాత్రమే అసలు సాగు చేయాలా చేయకూడదని ఒకటి రెండు సార్లు ఆలోచించి సాగు చేయాలి, తెలియకుండా సాగు చేయకూడదు. ఎందుకంటే ఇప్పుడు ఈ వేల సంఖ్యలో ఇప్పుడు సాగు చేసుకొని చాలామంది రైతులు కూడా మార్కెటింగ్ సదుపాయం లేక, అదేవిధంగా మార్కెట్లో కొనుగోలు లేక చాలామంది రైతులు కూడా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి సో లోకల్ వెరైటీల గురించి అయితే ఇప్పటి నుంచి ఏ నేను మా యూట్యూబ్లో అసలు మన ఛానల్లో ఎప్పుడు కూడా ఈ వీడియోస్ అయితే రావు. ఎందుకంటే గుంటూరు, వరంగల్, ఖమ్మం, కర్నూలు ఏ మార్కెట్లో అయినా సరే అన్ని మార్కెట్లో అమ్ముడుపోయే వాటిని చెప్పినట్లయితే రైతులకు కూడా ఉపయోగం ఉంటుందనే ఉద్దేశం చాలామంది రైతులు కూడా చెప్పడం జరిగింది. సో ఎందుకంటే సన్న చిన్నకారు రైతులు ఈ తెలియని రకాలను, తెలియని విత్తనాలను ఎంచుకొని చాలా వరకు అయితే ఎంతగానో ఇబ్బంది పడడం చూశాను. చాలా వెరైటీలు కూడా త్రీ ఫోర్ వన్లో పోకుండా, అదేవిధంగా వన్ హాట్లో పోకుండా, దీపిక రకాల్లో పోకుండా ఇవి మొత్తం కూడా మీ మిక్సింగ్ వెరైటీలో పోయి పదివేలు, పదకొండు వేలు, పదమూడు వేలకు మాత్రమే మార్కెట్లో అమ్ముడు అమ్ముడు పోతున్నాయి. రైతులు ఎంతగానో ఇబ్బంది పడుతున్నాయని చెప్పు ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి చాలామంది రైతులు కూడా నాకు సలహా సూచన అయితే ఇవ్వడం జరిగింది. సో అన్న అందరికీ ధన్యవాదాలు అన్న. మీరు చెప్పిన సమాచారం అయితే తప్పకుండా పాటిస్తాను. ఎందుకంటే అన్ని మార్కెట్లో అమ్ముడిపోయే వాటిని మాత్రమే రేట్లు అయితే చెప్తాను. ఎందుకంటే నోటీస్ బోర్డులో జెండా పాట రేట్లు ఎక్కువగా ఉంటున్నాయి కాబట్టి వాటిని చూసి మీరు అంత ధర ఉందని అనుకుంటున్నారు కనుక అంత ధర అయితే లేదండి. ఏదైనా సరే కాయ బట్టి, కలర్ బట్టి, కాయ సైజు బట్టి అయితే ధర నిర్ణయం అవుతుంది. ఎంత క్వాలిటీ ఉన్నా కూడా కొన్ని రకాలకు డిమాండ్ లేకపోవడం, రైతులు ఎంతగానో ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే నోటీస్ బోర్డులో చూపించే ధర ఒక ఉందండి, ఒక హైయెస్ట్ ఎక్కువగా ఉంది. ఇక్కడ మన మార్కెట్లో వచ్చినప్పుడు ధర లేకపోవడం అని రైతులు కూడా ప్రతిదీ కూడా అడుగుతూ ఉన్నారు. చాలా వరకు ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఈ నిర్ణయాన్ని అయితే నేను ప్రతిదీ కూడా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఏ సీడ్ సాగు చేసినా కూడా మీరు ప్రతి మార్కెట్లో మీ సర్కిల్ మార్కెట్లో అమ్ముడు పోయే వాటిని, ఎక్కువ రేటు ఉండే వాటిని మీరు ఎంచుకోండి. ఎందుకంటే అన్ని మార్కెట్లో కొనుగోలే విధ అన్ని మార్కెట్లో అమ్ముడు పోతేనే ఆ సీడ్ ఎంచుకోవడం వలన ఫలాని మీ దగ్గర ఎంత సరుకున్నా కూడా లోకల్ మార్కెట్లో కానీ, మీ చుట్టుపక్కల ఏరియాలో మార్కెట్లో కానీ, ఏ మార్కెట్లో అమ్ముకోవడానికి అవకాశం ఉంటుంది. ఒకే మార్కెట్లో కొన్ని ఏరియాలో పండే వాటిని మీరు అందరి సాగు చేయడం వలన మొత్తానికి డిమాండ్ దిగుబడి తగ్గిపోవడం, అసలు ఎంత పెట్టుబడి చేసినా కూడా పండకపోవడం, ఇటువంటి సమస్య ఎదురవుతుంది. కాబట్టి చాలామంది రైతులు కూడా నష్టపోవడం జరిగింది కనుక చాలామంది రైతులు కూడా చెప్తున్నారు కాబట్టి ఈరోజు చెప్పడం జరిగింది. ఇది ఈరోజు సమాచారం అండి. లైవ్ మార్కెట్ అయితే కాదండి ఇది. సో ఈరోజు కొనిజర్ల ఎన్కూరు సైడ్ అయితే లైవ్లో ఉన్నాను కాబట్టి ఈరోజు మీకు అప్డేట్ తెలుసుకుంటారనే ఉద్దేశంతో మాత్రమే వీడియో చేయడం జరిగింది. రైతులు గమనించాలి.